మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే 2వ తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా 2.5కు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, 12 చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ 1:1:15 మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటుంది.
ఓకే.
ఓవరాల్గా 9 గ్రహాలలో ఈ 3 గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి 4వ స్థానము, 7వ స్థానము, 8వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని 3వ స్థానము, 7వ స్థానము, 10వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి 159 159 అంటే 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. 9వ స్థానాన్ని
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి. కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు. ఓకే.
విన్నారా? ముందుగా మేషరాశి. అయితే ఇక్కడ మేషరాశి వారికి ఇన్ని రోజులు కూడా లగ్నంలో గురువు ఉన్నది, చక్కగా కూడా లగ్నంలో గురువు ఇప్పుడు రెండవ స్థానానికి వెళ్ళబోతున్నాడు. రెండవ స్థానానికి గురువు వెళ్ళినట్టయితే ద్వాదశ రాశులలో అత్యద్భుతమైనటువంటి రాశి ఎవరిది అంటే ఈ గురువు మార్పు వలన మేషరాశి వారిది.
ఓకే, అంటే గురువు వెళ్తున్నారు కదా, మేషరాశిలో నుంచే వెళ్ళిపోతున్నారు కాబట్టి.
వెళ్ళిపోతున్నాడు, ద్వితీయ స్థానానికి వెళ్తున్నాడు, లగ్నం నుండి ద్వితీయ స్థానానికి వెళ్తున్నాడు కనుక శుభ సూచికము.
ఓకే. ఓకే, ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి.
లా లీ లు లే ఆ అక్షరాల మీద ఉండేటువంటి వారందరికీ కూడా శుభమే అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే.
రెండవ స్థానం ఏమిటి? కుటుంబము, డబ్బు, సమాజము. అంటే సమాజంలో గౌరవం పెరగడం కావచ్చును, అదేవిధంగా ఒక 4 రూపాయలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా మీకు ఎక్కడ నుండైనా డబ్బు వచ్చేది ఉంది, ఎవరో ఇచ్చేది ఉంది అనుకున్నా కూడా చక్కగా డబ్బు మీ చేతికి వచ్చేటువంటి పరిస్థితి.
ఓకే,
ఏది? రెండో స్థానంలో గురువు ఉండడం చేత.
గురువు ఉండడం వల్ల. ఓకే.
మరి రెండో స్థానంలో గురువు ఉండి మనకు 2 నుండి మీ జాతకానికి రీత్యా అంటే 5వ స్థానము, 6వ స్థానములో గురువు యొక్క చూపు పడుతూ ఉన్నది ఇక్కడ. ఓకే, 6th ప్లేసును గురువు చూడడం చేత శత్రునాశనము, కష్టపడి మీరు సంపాదించుకున్నటువంటి డబ్బు దాని వలన ఒక కారు కావచ్చును, ఒక ఇల్లు కావచ్చును, లేదా ఒక విల్లా కావచ్చును, లేదా ఏదైనా తీసుకునేటువంటి సందర్భంలో నలుగురు ఏడుపు అయితే ఉంటుంది. ఆ ఏడుపు అనేటువంటిది గత కొంతకాలంగా ఉంది. ఈ 2024 యొక్క గురుగ్రహం మారేటువంటి సందర్భంలో మీకు శత్రువులపై విజయాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది మేషరాశి వారికి
ఓకే, ఈ నెల. ఓకే.
తప్పకుండా. విన్నారా? ఇంకా మరి ఈ యొక్క గురువు గారి యొక్క చూపు ఇంకా కూడా 9వ స్థానము అంటే వీరికి 10వ స్థానం మీద నీచంగా చూడడం జరుగుతున్నది. అంటే గురువు 10వ దృష్టి ఎక్కడ పడుతుంది అంటే 10వ దృష్టి అంటే 9వ దృష్టి మకరం మీద ఉంటుంది.
ఓకే.
గురువు ఉన్నటువంటి స్థానంలో మన మకరము ఈ యొక్క మేషం వారికి 10వ స్థానం అవుతుంది. అది 10వ స్థానం అవుతుంది కనుక తప్పకుండా వీరికి ఉద్యోగపరమైనటువంటి ఆటంకాలు, ఉద్యోగపరమైనటువంటి చిక్కులు, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు గోచరించేటువంటి పరిస్థితి అయితే కనబడుతున్నది.
ఓకే.
ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు కూడా గోచరిస్తుంది. కనుక ఇక్కడ రెండు విషయాలలో బాగుంది, ఒక విషయం బాగాలేదు.
ఓకే.
ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా శత్రువులపై విజయం అంటున్నాం, మార్కెట్లో మంచి ఫాలోయింగ్, ఇవన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వారికి గురువు మూలకంగా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
ఓకే, కొంచెం చిన్న చిన్న ఇబ్బంది.
అంతా బాగుంది. ఒక ఉద్యోగానికి సంబంధించినటువంటి లుక్ అంటే గురుగ్రహము మకరంలో కానీ నీచబడేటువంటి పరిస్థితి ఉంటుంది.
సో ఒక ఉద్యోగస్తులతో కొంచెం జాగ్రత్త, తోటి ఉద్యోగస్తులతో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
గురువు కనుక అంతే, తన లుక్స్ 10వ స్థానం మీద పడుతూ ఉన్నవి కనుక ఉద్యోగరీత్యా లేదా వ్యాపార రీత్యా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉంటవి కనుక మీరు తప్పకుండా గురు సంబంధిత దానం కానీ గురు సంబంధిత ఏమైనా కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే విజయం మీదే తప్పకుండా.
ఓకే ఓకే, కొన్ని కొన్ని ఓకే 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 గురువు గారు, మేషంలో నుంచి గురుడు వచ్చేసి వృషభంలోకి వెళ్తున్నారు కాబట్టి సో మేషరాశి వారికి ఎలా ఉంది అంటే, సో అంత ద్వాదశ రాశులలోనే అత్యంత అద్భుతంగా ఉన్న రాశి ఎవరు అంటే మేషరాశి అని చెప్పారు. సో అదేవిధంగా వీరికి చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా మరి ఎలా ఉండబోతుంది అంటారు?
అన్నింటా బాగుంది బిడ్డ, సూపర్ ఉన్నది, చాలా అంటే చాలా బాగున్నది.
ఓకే,
ఒక కేవలం ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మాత్రము అది గురువు పారాయణం అంతే.
సో ఆదాయం పరంగా
ఇక అన్నింటా శుభమే.
ఓకే, ఒక ఉద్యోగం.
వివాహం కాని వారికి వివాహం కానీ, సంతానం కాని వారికి సంతానం, ఇట్లా ప్రతిదీ శుభమే అన్ని రంగాల వారికి.
ఓకే
ఒక ఉద్యోగంలో మాత్రమే ఇబ్బందులు ఎదురవుతాయి అంతే.
ఓకే గురు, ఒక ఉద్యోగం తప్పించి రిమైనింగ్ మొత్తం అంతా చాలా అద్భుతంగా ఉంది అంటారు.
సూపర్ సూపర్ ఉంది.